Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
Palamuru పట్టణంలో కంచి చంద్రశేఖరేంద్ర మహావిద్యాలయం స్పాట్ అడ్మిషన్స్ ఇంజనీరింగ్ విభాగంలో జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి విషయాలను ఈరోజు విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే కంచి యూనివర్సిటీనే మనం ఎందుకు ఎంచుకోవాలి, అక్కడ ఉండేటువంటి ప్రత్యేకతలు ఏమిటి, ఇలాంటి అనేకమైనటువంటి విషయాల గురించి ఈరోజు పెద్దలు కంచి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు పిల్లలకందరికీ కూడా వివరించడం జరిగింది. ప్రధానంగా జగద్గురువుల ఉద్దేశం చదువుకోవాలి కానీ చదువు కొనకూడదు అనేటువంటి ఒక గొప్పనైనటువంటి ఉద్దేశంతో భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దాలి, సంస్కారవంతమైనటువంటి విద్యను విద్యార్థులకు అందించాలనేటువంటి గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. గత దశ కొన్ని దశాబ్దాలుగా తమిళనాడు ప్రాంతంలో అనేక మంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఈ సంస్థ ఈ మధ్య కాలంలో తెలంగాణ, ఆంధ్ర, ఇతరత్ర మిగతా ప్రాంతాల్లో కూడా విస్తరించాలి, అక్కడ ఉండేటువంటి విద్యార్థులందరికీ కూడా గొప్పనైనటువంటి ఇంజనీరింగ్ విద్యను అందించాలనేటువంటి సంకల్పంతో ఈరోజు పాలమూరు పట్టణానికి రావడం జరిగింది.
శ్రీ గురుభ్యో నమః. భారతీయ విజ్ఞానంతో పాటు ఆధునిక సాంకేతికపరమైనటువంటి విద్యను కూడా అందించి భారతదేశ పౌరులందరినీ భారతీయతను వదిలిపెట్టకుండానే వివిధ దేశాల్లో విఖ్యాతి సాధించాలనే సదుద్దేశంతో స్వామివారు కామకోటి పీఠాధిపతులు పివి నరసింహారావు, మన ప్రియతమ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి చేతుల మీదుగా పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం అనే డీమ్డ్ టు బి యూనివర్సిటీని కాంచీపురంలో నెలకొల్పటం జరిగింది. అప్పటి నుంచి సం ప్రతి సంవత్సరం కొత్త కొత్త కోర్సులను ప్రారంభిస్తూ ఇప్పటికీ నలభై ఐదు కోర్సుల దాకా ఇంచుమించు ప్రారంభించబడ్డాయి. అవన్నీ చక్కగా నిర్వహించబడుతున్నాయి. వీటిలో ప్రధానంగా ఇంజనీరింగ్ కోర్సులకు సంబంధించినవి అన్ని రకాల సబ్జెక్టులు అక్కడ ఉన్నాయి. ఎంబీఏ, ఎంసీఏ, ఆయుర్వేదం, ఇంకా ఆర్ట్స్ అండ్ సైన్స్ కోర్సులు, సంస్కృతం కూడా పెద్ద సంస్కృత విభాగం కూడా అక్కడ ఉన్నది. వీరందరినీ కలయికలో ఆధునికత, ప్రాచీనత మేళవింపుతో ఒక కొత్త విజ్ఞానాన్ని అందరికీ అందించడం అనేటువంటిదే దీని యొక్క ప్రధాన లక్ష్యం. ఈ యూనివర్సిటీలో ఎటువంటి అంటే ర్యాగింగ్ ర్యాగింగ్ మొదలైనటువంటి దురభ్యాసాలకు అలవాటు పడటం విద్యార్థులు, తర్వాత ఇలాగ చెడిపోయేటువంటి విషయాలు ఏమీ లేకుండా ప్రతివారు అక్కడ అధ్యాపకులు ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటారు, మేనేజ్మెంట్ గమనిస్తూనే ఉంటుంది. దానికి తోడు అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు అందరూ కూడా అనుభవజ్ఞులైన వాళ్ళు, అందరూ డాక్టరేట్లే. తొంభై పర్సెంట్ అధ్యాపకులందరూ డాక్టరేట్ పిహెచ్డీలు సాధించి సుమారుగా ఇరవై ఇరవై ఐదేళ్ల అనుభవం ఉన్నటువంటి వాళ్ళు మొదటి నుంచి ఈ యూనివర్సిటీనే ఈ యూనివర్సిటీతోనే కలిసి ఉన్నారు. వారందరూ వీళ్ళని ప్రతిక్షణం కాపాడుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రస్తుత సమాజానికి, ప్రస్తుత సొసైటీకి కావలసినటువంటి స్కిల్స్ నైపుణ్యము ప్రఖ్యాత విద్యావేత్తల ద్వారా ప్రతి సంవత్సరము దాని సిలబస్ అప్డేట్ అప్డేట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ బెల్ట్కి కంపెనీలతో మాట్లాడుతూ ఎటువంటి స్కిల్స్ ఉంటే విద్యార్థులకి ఎక్కువ అవకాశాలు ఉంటాయనే దాని మీద కూడా దృష్టి పెట్టి అటువంటి ట్రైనింగ్ వాళ్ళకి ఇవ్వటం జరుగుతూ ఉంది. అంతేకాక ఇక్కడ అన్ని రకాల అన్ని రకాల సౌకర్యాలు వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యంగా శాకాహార భోజనం, తర్వాత వ్యాయామం చేయడానికి మంచి జిమ్ ఉంది, జిమ్, తర్వాత స్పోర్ట్స్ స్పోర్ట్స్ రకరకాలైన స్పోర్ట్స్ కూడా ఉన్నాయి. అన్నీ ఇక్కడ దేశ విదేశాల్లో ప్రఖ్యాతి చెందినటువంటి వాళ్ళు మన స్టూడెంట్స్ అక్కడ అంతర్జాతీయ స్థాయిలో కూడా మెడల్ సాధించినటువంటి వాళ్ళు ఉన్నారు మన విద్యార్థులు. మన తెలుగు వాళ్ళు డెబ్బై పర్సెంట్ విద్యార్థులు మన తెలుగు వాళ్ళే మొదటి నుంచి కూడా ఈ యూనివర్సిటీలో ఉన్నారు. అందులోనూ ఇక్కడ ఈ మహబూబ్ నగర్ జిల్లా ఇటువైపు ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ ఈ వీరంతా వీరికి రవాణా సౌకర్యంగా కూడా అక్కడికి ఉండటం వల్ల ఇటువైపు నుంచి విద్యార్థులు మనకి ప్రతి సంవత్సరం చాలామంది చేరుతూ ఉంటారు. ఒక సుహృద్భావ వాతావరణం ఉంది, మంచి placements ఉన్నాయి, యథార్థమైన.